అందరికీ నమస్కారం. నా పేరు హనుమాన్, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, న్యాయవాది, పశ్చిమ విజయవాడ. ఈరోజు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా మా నాయకుడు పోతిన మహేష్ గారి తరఫున, నా తరఫున ఆ మహానాయకుడికి ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాం. ఆ మహానాయకుడికి ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాం. వైయస్సార్ గారు అమలు చేసిన పథకాలు ఇంకా బతికే ఉన్నాయి. వైయస్సార్ గారు అమలు చేసిన పథకాలు ఇంకా బతికే ఉన్నాయి. వైయస్సార్ గారి విగ్రహాలు ధ్వంసం చేయొచ్చు, వైయస్సార్ గారి విగ్రహాలు తొలగించవచ్చు, వైయస్సార్ గారి విగ్రహాలు ఈ కూటమి ప్రభుత్వంలో కాల్చేయబడుతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వంలో వైయస్సార్ గారి విగ్రహాలకి కనీసం రక్షణ లేదు. అయినా సరే ఈ కూటమి ప్రభుత్వం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎన్ని విధ్వంసాలు చేసినా, ఎన్ని అరాచకాలు చేసినా వైయస్సార్ గారి విగ్రహాలు మీరు తొలగించవచ్చు, కానీ వైయస్సార్ గారి మీద ఉన్న ప్రేమ, వైయస్సార్ గారి మీద ఉన్న అభిమానం తెలుగు రాష్ట్ర ప్రజల గుండెల నిండా నిండిపోయాయి. ప్రతి తెలుగు రాష్ట్ర ప్రజల్లో ఆయన పేరు గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఆయన గుండెల్లో, ప్రజల గుండెల్లో ఉన్న ఆయన పేరు తొలగించడం మీ వల్ల కాదు. ఆయన పేరు ప్రజల గుండెలను తొలగించడం మీ వల్ల కాదని ఈ కూటమి ప్రభుత్వానికి నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా వైయస్సార్ గారి జయంతి అంటే రైతులకి పండగ, రైతులకి పండగ. ఎందుకంటే ఆనాడు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకి గిట్టుబాటు ధరలు ఇవ్వలేక, రైతులకు ఉచిత కరెంటు లేక, రైతులకు సరిగ్గా నీళ్లు కూడా అందించలేక అనేక మంది రైతులు ఆత్మహత్య చేసి చనిపోతే వైయస్సార్ గారి పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి సంతకమే రైతులకి ఉచిత కరెంటు పథకాన్ని అందజేసిన వ్యక్తి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి. అంతేకాకుండా రైతులకు గిట్టుబాటు ధరలు అందజేసి రైతులకి సంపూర్ణంగా మద్దతు తెలిపిన ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే. అందుకనే రైతులకి వైయస్సార్ గారి జయంతి అంటే ఒక పండగ, ఒక పండగ. అనేక పథకాలు వైయస్సార్ గారి అమలు చేసిన అనేక పథకాలు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. అది 104 8, 104 కానీ 108 కానీ ప్రతి పేదవాడు కార్పొరేట్ స్థాయిలో వైద్యం ఉచితంగా అందజేసే పథకాన్ని తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీయే కానీ, అలాగా ఫీజు రింబర్స్మెంట్ ద్వారాగా అనేక పేద విద్యార్థులు ఇంజనీర్లు, డాక్టర్లుగా తీర్చిదిద్దిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి రాజశేఖర రెడ్డి గారు ఈ రోజున, ఈ జయంతి రోజున, ఈ జయంతి సందర్భంగా ఆయన ఘననివాళులు అర్పిస్తూ, ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాను రోజుల్లో మంచి పరిపాలన ప్రజలకి గుర్తుండిపోయే విధంగా ఇంకా మెరుగ్గా చురుగ్గా ఉంటాయని, రానున్న రోజుల్లో ఆయన ప్రజలకి ఇంకా మంచి చేస్తారని, ఆయన బిడ్డగా, రాజన్న బిడ్డగా ప్రజల్లో చిరస్థాయిగా ఉండిపోవాలని ప్రతి ఒక్క ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజున కూటమి ప్రభుత్వం అరాచకాలు, విధ్వంసాలు సృష్టిస్తూ ఉన్నాయి. ప్రజలు మిమ్మల్ని నమ్ముకొని గెలిపించినందుకు పథకాలు ఏవైతే మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలు ఉన్నాయో ఆ పథకాలను మీరు అమలు చేసే దిశగా చంద్రబాబు నాయుడికి, ఆ కూటమి ప్రభుత్వానికి పనిచేయాలని నేను తెలియజేసుకుంటున్నా. అంతేగాని ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు కదా అని రౌడీయిజం, గుండాయిజం చేయొద్దని, ప్రజాస్వామ్యంలో ఇవేమీ శాశ్వతం కాదని తెలియజేసుకుంటూ ఉన్నా. జై హింద్.